జై శ్రీమన్నారాయణ.
శ్రీరామచంద్రుడు దశరథ మహారాజుతో అంటూ ఉన్నాడు, నాన్నా ఇక నువ్వు దుఃఖించకు, నేను పదునాలుగు ఏండ్ల నా అరణ్యవాసాన్ని పూర్తి చేసుకొని వస్తా. హో రాజా, హో తండ్రి, సర్వో బాష్పగలోజన, చూడు ఒక్కసారి ప్రజలందరూ కూడా కన్నీరు కారుస్తూ ఉన్నారు, వారి గొంతులన్నీ గద్గదమైపోయినాయి. నాన్నా నువ్వు వాళ్లను ఓదార్చాల్సింది పోయి నువ్వే ఏడుస్తున్నావు కదా నాన్నా, ఏడవకు. ఇదిగో చెబుతూ ఉన్నాను విను. పురంచ రాష్ట్రంచ మహీచ సశైలషండాం సపురాం సకాననాం. మొత్తం ఈ పురాన్ని, రాష్ట్రాన్ని, అడవులను, పర్వతాలను, పట్టణాలను, సకల భూమండలాన్ని కూడా భరతుడి ఆధీనం చేస్తున్నా నాన్నా. నేను సత్పురుషులు సంతోషించే విధంగా ప్రవర్తించాలి అని నిర్ణయం చేసుకున్నా నాన్నా, నీ ఆజ్ఞనే శిరసా వహిస్తా. నాన్నా నాకు గొప్ప గొప్ప కోరికలు లేవు. గొప్ప గొప్ప కోరికల మీద, ఇష్టాల మీద, సుఖాల మీద నా మనస్సును పోనివ్వను నాన్నా. నువ్వు దుఃఖించకు. నేను అడవిలో పండ్లు దుంపలు తింటూ ఉంటా, కొండలు, నదులు, సరస్సులు, వృక్షాలు వెంట తిరుగుతూ నేను సుఖంగానే ఉంటా. నువ్వు ఏడవకు నాన్నా అనగానే ఒక్కసారిగా దశరథ మహారాజు శరీరమంతా వేడెక్కి రాముడిని గట్టిగా కొడుకుని ఒక్కసారిగా ఆలింగ్య పుత్రం ఆలింగనం చేసుకొని చిచేష్ట కించిత్, అసలు మూర్ఛపడిపోయి కదలటమే లేదు దశరథ మహారాజు. ఆ ప్రక్కన మొత్తం తల్లులందరూ, కైక తప్ప తల్లులందరూ కూడా హాహాకృతం తత్ర బభూవ సర్వం, అందరూ ఒక్కసారిగా హా హా అంటూ ఏడుస్తూ ఉన్నారు. సుమంత్రోపి జగామ మూర్ఛాం, సుమంత్రుడు కూడా ఒక్కసారిగా మూర్ఛపడిపోయి మెల్లిగా తర్వాత సుమంత్రుడు కళ్ళు తెరుస్తూ తలంతా ఊపుతూ మాటి మాటికి నిట్టూరుస్తూ పాణౌ పాణిం వినిష్పిష్య అరచేతిలో పిడికిలి బిగిస్తూ దంతాన్ కటకటాప్యచ పండ్లు బాగా కొరుకుతూ సుమంత్రుడు లోచనే కోప సంరక్తే వర్ణం, బాగా ఏడ్చి ఏడ్చి ఉన్నాడు కనుక ఎర్రగా మారినటువంటి కండ్లతోని సుమంత్రుడు కంపయన్నివ కైకేయ్య హృదయం వాక్ శరైః శితైః కైకేయి గుండెలు అదిరేలాగా, కైకేయి అంటే దశరథ మహారాజుకు ఎలాగూ ఇష్టం లేదు కదా అనేటటువంటి ధైర్యముతోని సుమంత్రుడు తన వాడి వాడి వాక్కులనేటటువంటి బాణాలతో కైకేయి ప్రాణాలు గాలిలో కలిసిపోయేలాగా మాట్లాడుతూ ఉన్నాడు సుమంత్రుడు రామచంద్రుడి మీద ఉండేటటువంటి ప్రేమాధిక్యం చేత.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.